కల్వకుంట్ల కవిత బీఆర్ఎస్ పార్టీని ఎందుకు వీడింది అంటే ఆమెకు కూడా ఏదో ఒక రోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనే ఆశ ఉన్నట్టుంది. అది బీఆర్ఎస్లో ఉంటే సాధ్యం కాదు. ఎందుకంటే కేసీఆర్ తర్వాత ఆల్రెడీ కేటీఆర్, హరీష్ రావు ఇద్దరి మధ్య పోటీ ఉంది. సరే, హరీష్ రావును పక్కన పెట్టినప్పటికీ కేసీఆర్ తనకు వారసుడిగా కేటీఆర్ను ప్రకటించింది అనుకోండి, ఆమెకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండదు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు ముఖ్యమంత్రి కావాలన్న ఉద్దేశంతో అది బయటకు వస్తేనే సాధ్యం, సొంత పార్టీ పెడితేనే సాధ్యం అన్న ఉద్దేశంతోనే ఖచ్చితంగా కవిత ఆమెంతట ఆమె బయటకు రాకుండా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడి పార్టీలో విభేదాలు తెచ్చుకొని వాళ్ళే తనను గెంటేసేలా చేసింది. అది తనకు సానుభూతి పరంగా పనికొస్తుందని భావించినట్టుంది. దాన్ని ఆసరా చేసుకొని కొత్త పార్టీ పెట్టి ప్రజల్లో సానుభూతి పొందాలని చూస్తున్నట్టుంది. ఖచ్చితంగా ఆమెకు ముఖ్యమంత్రి కావాలని ఆశ ఉన్నట్టే ఉంది. అది బీఆర్ఎస్లో ఉంటే సాధ్యం కాదు కాబట్టి ఏదో రకంగా బయటకు వచ్చేసింది.